ఆశావాది కథ. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రేపు మహారాష్ట్ర బంద్. స్కూల్ నుండి రాగానే చెప్పింది పల్లవి. ఎందుకు అంది బామ్మ రుక్మిణి. రుక్మిణి పెద్ద కొడుకు మహేంద్ర దగ్గర మహారాష్ట్రలోని పూణేలో ఉంటుంది. మహారాష్ట్రలోనే నలుగురు అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగాయట. కలకత్తా ఘోరం మర్చిపోకముందే నాలుగు కేసులు బయటకొచ్చాయి. మౌనంగా ఉంది రుక్మిణి. టెన్త్ క్లాస్ చదువుతోంది పల్లవి. ఆ చిన్నపిల్ల హృదయంలో ఈ సంఘటనలు అన్నీ ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? సంఘంలో రక్షణ లేదు. బయటకు వెళ్ళిన పిల్ల క్షేమంగా తిరిగి వస్తుందన్న నమ్మకం లేదు. క్రూర జంతువుల మధ్య క్షణం క్షణం భయంతో బ్రతుకుతున్నట్లుగా ఉంది. దినదిన గండంగా రోజులు వెళ్లబుచ్చడంలాగా ఉంది. నేను కరాటేలో చేరతాను బామ్మ అందొకరోజు పల్లవి. అక్కడే దగ్గరలో ఉన్న కరాటే స్కూల్లో చేర్పించారు. ఇరవై మంది ఆడపిల్లలు ఉన్నారక్కడ. దీన్ని నేర్చుకుంటే ఎంతమందితో పోరాడగలరు అడిగింది రుక్మిణి టీచర్ని. కనీసం ఐదారుగురిని మట్టి కరిపించవచ్చు చెప్పింది టీచర్. శిక్షణ మొదలైంది. యుద్ధ శిక్షణ తీసుకున్నట్లుగా నేర్చుకుంటున్నారు పిల్లలు. మెల్లమెల్లగా ధైర్యం వస్తోంది పల్లవికి. ప్రమాదాన్ని ముందే పసిగట్టడం, కొంచెం అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారాన్ని ఇవ్వడం, ఎప్పుడూ అలర్ట్గా ఉండడం, పక్కింటి వాళ్లను ఎదురింటి వాళ్లను కూడా నమ్మకపోవడం, ఎక్కడికి వెళ్ళినా నలుగురు కలిసి వెళ్ళడం, ఇలా ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండడం పిల్లలకు నేర్పిస్తున్నారు. ప్రపంచంలో ఇలా జాగ్రత్తలు పిల్లలకు నేర్పించే దేశాలు ఉన్నాయా? టీచర్ను అడిగింది రుక్మిణి. ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో చిన్న పిల్లలకు ఆడవాళ్లకు కూడా యుద్ధ శిక్షణ ఇస్తూ ఉంటారు. జపాన్ లాంటి దేశాల్లో భూకంపాలు వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పిల్లలకు నేర్పిస్తారు. అమెరికాలో స్కూళ్లలో కాల్పుల ఘటనలు ఎక్కువ. పిల్లలు వాటి నుండి ఎలా తప్పించుకోవాలో చెబుతూ ఉంటారు. మన దేశాల్లో కూడా మృగాళ్ల గురించి పిల్లలకు జాగ్రత్తలు చెప్పి యుద్ధ విద్యలు నేర్పించడం ఇంకా తక్కువే అని చెప్పాలి. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఆడపిల్లలు క్షేమంగా ఉండాలంటే జాగ్రత్తలు తప్పనిసరి వివరించింది టీచర్. నిజమే, కానీ ఇంకా ప్రజల్లో కొంత నిర్లక్ష్య ధోరణి కనిపిస్తోంది. అవును, ఇలా ఏవైనా సంఘటనలు జరిగినప్పుడే కొంచెం ఆందోళన పడ్డం, ఆ తర్వాత మనకేమీ కాదులే అనుకోవడం పరిపాటయింది. ఈ మూర్ఖత్వం జనాల్లో పోవాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండడం సరిపోదు. చిన్నపిల్లల పెంపకం మీద ప్రతి తల్లిదండ్రులు శ్రద్ధ పెట్టాలి. వాళ్ళు చూసే సినిమాలు, వీడియోల గురించి నిఘా పెట్టాలి. విదేశీ ఛానళ్లను కట్టుదిట్టం చేయాలి. క్లబ్బుల, పబ్బుల సంస్కృతిని తరిమేయాలి. ఇవన్నీ జరుగుతాయా? చాలా వాటిని ప్రభుత్వమే పెంచి పోషిస్తోంది.
ఆలోచిస్తూ వింటోంది రుక్మిణి. జాతికి ప్రమాదం ముంచుకొస్తూ ఉంటే మనకు మనం కొద్ది కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే ఏమాత్రం ఫలితం వస్తుంది? టీచర్ మాటలు రుక్మిణిలో ఆలోచనలను రేకెత్తించాయి. ఆమె ఇంటికి వచ్చింది. ఏదైనా చెయ్యాలి. ఏం చెయ్యాలి? తన స్నేహితులతో కలిసి శని ఆదివారాలు దగ్గరలో ఉన్న బస్తీకి వెళ్ళి అక్కడున్న శివాలయంలో కూర్చొని పిల్లలకు నీతి కథలు బోధించడం మొదలుపెట్టింది. కథలు విన్నవాళ్లకు చాక్లెట్లు ఇస్తోంది. చాక్లెట్లకు ఆశపడి పిల్లలు వచ్చి కూర్చుంటున్నారు. మొదట ఒకళ్ళిద్దరు పిల్లలు వస్తున్నారు. మహా అయితే నలుగురు ఐదుగురో. నిరాశపడలేదు రుక్మిణి. ఈ జనారణ్యంలో ఒక్కడు మారినా చాలు, ఒక మృగం సంఖ్య తగ్గినా చాలు అనుకుంది ఆశావాది రుక్మిణి. కొద్ది రోజులయ్యాక శివాలయంలో ఉత్సవాలు జరుగుతాయని పిల్లలకు పాఠాలు ఇంకెక్కడైనా చెప్పుకోమని చెప్పారు దేవాలయం ధర్మకర్తలు. ఇంకో చోటు వెతకసాగింది రుక్మిణి. కానీ ఉచితంగా పూణే మహానగరంలో చోటెక్కడ దొరుకుతుంది? పైగా బస్తీ పిల్లల కోసం. సమస్య కొడుకుతో కోడలతో చెప్పింది. నీకెందుకమ్మా ఈ బాధ్యత? మన పిల్లని మనం చూసుకుంటే చాలదు. ఎక్కడో ఏదో జరిగిందని ఊరికే వర్రీ పడకు. దేశాన్నంతా మనం బాగు చేయగలమా అన్నాడు కొడుకు మహేంద్ర. రుక్మిణికి కోపమొచ్చింది. అదేమన్నమాట? ఎవరో ఒకరు అడుగు ముందుకు వేయాలి. అందరూ తమకు పట్టనట్లు కూర్చుంటే సమాజానికి పట్టిన రోగాల్ని ఎవరు తగ్గిస్తారు? మనకు జబ్బు చేస్తే వైద్యం చేయించుకోవడం లేదా మొరగబెట్టుకుని కూర్చుంటున్నామా? అలాగే కరోనా మహమ్మారిని తరిమి కొట్టలేదా? కనీస ప్రయత్నం చేద్దామంటే నువ్విలా మాట్లాడతావేంటి? తల్లి తీరే అంతా. పట్టు పట్టిందంటే ఉడుం పట్టే, పనయ్యేదాకా వదిలిపెట్టదు అనుకుంటూ మౌనంగా ఉన్నాడు మహేంద్ర. కొద్ది రోజులకు రుక్మిణికి శాలిని జోషి పరిచయమైంది. కొంతమంది బస్తీలోని పిల్లలకు స్కూల్ యూనిఫారాలు ఉచితంగా పంచుతూ ఉంటుంది. తను చెయ్యాలనుకున్న పని గురించి వివరించింది రుక్మిణి. కొంతైనా సహాయం దొరుకుతుందేమోననే ఆశ. రుక్మిణి చెప్పినంత విని పెదవి విరిచింది శాలిని. ఇక్కడ చూడండి, అందరివి చిన్న చిన్న ఇళ్ళు, మహా ఉంటే రెండు గదులు, దానికే ఐదు వేలు అద్దె కట్టాలి. ఆటోలు నడిపేవాళ్లు, తాపి పని చేసేవాళ్ల దగ్గర నుండి చిన్న చితకా జీతగాళ్లే. ఒక ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలతో కలిసి భార్యాభర్త ఉంటారు. అక్కడే అందరూ ఉంటారు. మన ఇళ్లలో లాగా మూడు బెడ్రూమ్ల ఇళ్ళు కావు. చిన్న పిల్లలకు కూడా సెక్స్ గురించి బాగా తెలుసు. పైగా వాళ్ళ చేతుల్లో సెల్ ఫోన్లు, వాటిల్లో చూసే పోర్న్ వీడియోలు. ఇక్కడ ఉండే చిన్న చిన్న దుకాణాల్లో డ్రగ్స్ బాహాటంగా అమ్ముతారు. ఏది తప్పిస్తాము? కొంతమంది మాఫియా వాళ్ళు పిల్లల్ని రకరకాలుగా వాడుకుంటూ ఉంటారు. ఏదో చేద్దామని మనకు తపన ఉన్నా ఇప్పుడు ఎవరు స్పందిస్తారు అందామె. నిరాశగా ఇంటికి వచ్చింది రుక్మిణి. నాలుగు రోజుల తర్వాత పేపర్ తిరిగేస్తూ ఉంటే ఒక మూల పడిన వార్త రుక్మిణికి ఆనందాన్ని కలిగించింది.
పూనా కలెక్టర్గా కర్ణాటకకు చెందిన ఉమేష్ భట్ డ్యూటీలకు వచ్చారు అనేదే ఆ వార్త. అతడి ఫోటో చూసి చటుక్కున గుర్తుపట్టింది. రుక్మిణి భర్త వెంకట్రమణాది బ్యాంక్ ఉద్యోగం. మూడేళ్లకు ఒకసారి ట్రాన్స్ఫర్లు. పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు రుక్మిణి వాళ్ళు మూడేళ్లు మైసూర్లో ఉన్నారు. అప్పుడు ఉమేష్ వాళ్ల ఇంటి మేడ మీద అద్దెకుండేవాళ్లు. వాళ్ల అమ్మ నాన్నలకిద్దరికీ ఉద్యోగాలు. పొద్దున ఉద్యోగానికి వెళ్తే సాయంత్రం వచ్చే వరకు సుఖదాకు రుక్మిణి సపోర్టుగా ఉండేది. ఉమేష్ని అతని తమ్ముడు రమేష్ని తమ పిల్లలతో పాటు కూర్చోబెట్టుకుని హోంవర్క్ చేయించేది. సుఖద రావడం లేటైతే పిల్లలకు టిఫిన్ కూడా పెట్టేది. నలుగురు పిల్లలు కలిసి ఆడుకుంటూ చదువుకుంటూ ఉండేవాళ్లు. ఇన్నేళ్ల తర్వాత ఉమేష్ కలెక్టర్గా పూనాకు రావడం చాలా సంతోషంగా ఉంది రుక్మిణికి. ఫోన్ నంబర్ కనుక్కొని ఉమేష్కు ఫోన్ చేసింది రుక్మిణి. ఎన్నేళ్లకు ఆంటీ అంటూ చాలా సంభ్రమంగా మాట్లాడాడు ఉమేష్. ఉమేష్ చెప్పగానే ఫోన్లోనే రుక్మిణిని పలకరించింది వసుధ. వీకెండ్కు వాళ్ళని భోజనానికి పిలిచింది రుక్మిణి. ఆ ఆదివారం ఫ్యామిలీతో వచ్చాడు ఉమేష్. ఆ కబురు ఈ కబురు చెప్తూ బస్తీ పిల్లల గురించి చెప్పింది రుక్మిణి. నిజమే ఆంటీ, మీరు చదువుకునేటప్పుడు స్కూల్లో టీచర్లు పిల్లలకు మోరల్స్ చెప్పేవాళ్ళు. మీరు చదివింది గవర్నమెంట్ స్కూళ్ళల్లో. మా తరం అప్పటికి చదువు అర్థం మారింది. ఇప్పుడు పిల్లలకు సంస్కృతి సంప్రదాయాలు తెలియవు. వాటి గురించిన ధ్యాస అటు పేరెంట్స్కు ఇటు టీచర్లకు కూడా లేదు. మీరు మోరల్ క్లాసెస్ తీసుకుందామంటే నేనొక బిల్డింగ్ చూపిస్తాను. కానీ దీనివల్ల ఎక్కువ ఫలితం వస్తుందని ఆశించవద్దు. స్వచ్ఛ భారత్, ఎయిడ్స్ నివారణ, మొక్కలు పెంచడం, ప్లాస్టిక్ నిషేధం ఇలాంటివి కొంతైనా అక్కడక్కడా పనిచేస్తున్నాయి. మార్పు అస్సలు రాదని ఏమీ చేయకుండా వదిలేస్తామా? ప్రయత్నం చేస్తూ వెళ్దాం. ప్రయాణం మానుకోవడం ఎందుకు? ఒక పది మందిలో మార్పు వచ్చినా అది విజయమే కదా. తల పంకించాడు ఉమేష్. ఊరికే కథలు కబుర్లు అంటే ఎవ్వరూ ఉత్సాహం చూపించరు. ఏదైనా ట్యూషన్ చెప్తామంటే పిల్లలు వస్తారు. అలాంటి ఏర్పాటు చేద్దాం అన్నాడు ఉమేష్. అతడి ప్రోద్బలంతో కొంతమంది రిటైర్ అయిన వాళ్ళు కూడా వచ్చి రుక్మిణితో పాటు చేరారు. అందరూ కలిసి బస్తీ పిల్లలకు చదువుతో పాటు నీతి నియమాలు నేర్పిద్దామని అనుకున్నారు. ఉమేష్ బస్తీలో ఒక బిల్డింగ్ చూపించాడు. కలెక్టర్ ప్రారంభించడంతో ఆసక్తి కొద్దీ పిల్లల్ని పంపిస్తున్నారు అక్కడి బస్తీ వాళ్ళు. అలా పిల్లలకు సాయంత్రం లెక్కలు, సైన్స్ పాఠాలు చెప్తూ మధ్యలో కథలు కబుర్లు చెప్తూ పిల్లలకు దగ్గరయ్యారు రుక్మిణి వాళ్ళు. మూడేళ్లకు ఉమేష్కు పూనా నుండి ట్రాన్స్ఫర్ అయింది. ఒకరోజు పేపర్లో ఒక వార్త పడింది. పూనాలో ఒక సంవత్సరం నుండి క్రైమ్ రేట్లు తగ్గుకొస్తూ ఉందని, కొన్ని బస్తీల్లో పిల్లలు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారని ఆ బస్తీల పేర్లు కూడా రాశారు. వాటిల్లో రుక్మిణి వాళ్ళు పాఠాలు చెప్పే బస్తీ కూడా ఉంది. రుక్మిణికి ఆమె స్నేహితులందరికీ చాలా ఉత్సాహం వచ్చింది. దాదాపు ఎనిమిదేళ్లు గడిచాయి. రుక్మిణి ఆమె స్నేహితులు నిరాఘాటంగా బస్తీ పిల్లలకు శ్రద్ధగా క్లాసులు తీసుకుంటున్నారు.
రుక్మిణికి ఉత్తమ పౌర సన్మానం చేశాడు పూనా మేయర్. పేపర్లో రుక్మిణి చేస్తున్న సేవ గురించి ప్రముఖంగా రాశారు పత్రికల వాళ్ళు. ఈ మధ్య రుక్మిణికి తరచూ అనారోగ్యం చుట్టబెడుతోంది. హైదరాబాద్ నుండి చిన్న కొడుకు జితేంద్ర వచ్చాడు. అమ్మని హైదరాబాద్ తీసుకెళ్తానన్నయ్య, అక్కడైతే మామయ్య వాళ్ళు కూడా ఉన్నారు కదా, కొంత చోటు మారితే అమ్మ ఆరోగ్యం బాగుపడుతుంది, బంధువుల మధ్య ఉంటే కొంచెం బాగుంటుంది అన్నాడు జితేంద్ర. గాలి మార్పు ఉంటుందని మహేంద్ర ఒప్పుకున్నాడు. హైదరాబాద్ వచ్చింది రుక్మిణి. వచ్చిందే కానీ ఆమె మనస్సు పూనాలోని బస్తీలోని పిల్లల మీదే ఉంది. తను లేకపోతే మిగిలిన వాళ్ళు సరిగ్గా చూస్తారా? పిల్లల్ని వదిలేస్తారా? అందరూ రిటైర్ అయిన వాళ్లే, ఓపిక లేదని మానేస్తారా? ఇలా అనుకుంటూ మదనపడుతూ ఎప్పటికప్పుడు పూనాకు ఫోన్ చేసి కనుక్కుంటూ ఉంది. రెండేళ్ల కాలం గడిచింది. రుక్మిణి కంటికి క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయాలంది డాక్టర్. హాస్పిటల్లో చేర్చారు పిల్లలు. ఆపరేషన్ అయింది. కంటికి కట్టుకట్టారు. రేపు ఇంటికి వెళ్ళొచ్చన్నారు. కళ్ళు మూసుకుని పడుకుని ఉంది రుక్మిణి. అంతలో లోపలికి ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చింది. ఆమెతో పాటు ఒక అసిస్టెంట్ కూడా వచ్చాడు. రుక్మిణిని చూస్తూనే ఆ కుర్ర డాక్టర్ దాదీ దాదీ అన్నాడు సంతోషంగా. నీకు తెలుసా? డాక్టర్ అడిగింది. నాకు తెలుసు, ఈ దాదీ నాకు ట్యూషన్ చెప్పింది అని హిందీలో, దాదీ నేను ప్రతాప్ కర్నేకర్ని, మీ దగ్గర చదువుకున్నాను, గుర్తుపట్టారా అన్నాడు. సంతోషం వేసింది రుక్మిణికి. అవును, ప్రతాప్ తమ దగ్గర చదివి మెడిసిన్ ఎంట్రన్స్ రాసి సీటు తెచ్చుకున్నాడు. పూనాలో మన వాళ్ళందరూ ఎలా ఉన్నారు ప్రతాప్ అడిగింది. అందరూ బాగున్నారు దాది, మిమ్మల్ని ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటాం. మీలాగే మన వాళ్ళలో కొందరు క్లాసులు తీసుకుంటున్నారు. నాకు ఈ హాస్పిటల్లో ఉద్యోగం వచ్చింది, అందుకని అమ్మ నాన్నల్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను. మీలాగే శని ఆదివారాలు దగ్గరలో ఉన్న స్లమ్ ఏరియాకు వెళ్ళి క్లాసులు తీసుకుంటున్నాను. నాతో పాటు ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా చేస్తున్నారు. ప్రతాప్ చెబుతుంటే కొత్త బలం వచ్చింది రుక్మిణికి. తను వేసిన విత్తనం పెరిగి పెద్దదై ఇంకొకరికి నీడనిచ్చే వృక్షమైంది. ఇంకేం కావాలి, ఇది చాలు. ఆమె కనుల నుండి ఆనంద బాష్పాలు జలజల రాలాయి. చచ, కంటికి ఆపరేషన్ అయింది కదా దాది, కళ్ళనీళ్లు పెట్టుకోకూడదు అంటూ మృదువుగా ఆమె కళ్ళ నీళ్లు తుడిచాడు ప్రతాప్. తృప్తిగా నవ్వింది ఆశావాది రుక్మిణి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.